హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? మీకు వరలక్ష్మి వ్రతం కథ తెలుసా? నేను చెప్తాను, మీరు వినండి. పూర్వం మగధ దేశంలో కుండినము అనే పట్టణం ఉంది. ఆ పట్టణంలో చారుమతి అనే స్త్రీ ఉండేది. ఆమె పెద్దల యందు గౌరవం కలిగి ఉండేది. ప్రతిరోజు సూర్యోదయం కన్నా ముందే నిద్ర లేచి భర్త పాదాలకి నమస్కరించి తర్వాత ఇంటి పనులు చేసుకునేది. అత్తామామల పట్ల భక్తి గౌరవం కలిగి ఉండేది. ఒకరోజు రాత్రి చారుమతికి కళ్ళల్లో వరలక్ష్మీదేవి కనిపించింది. ఓ చారుమతి, నీ యందు నాకు దయ కలిగింది. శ్రావణ పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించు, నీకు కావాల్సిన వరాలు ఇస్తాను అని చెప్పి మాయమైపోయింది. చారుమతి తను కలని తెలుసుకుని భర్తకి అత్తామామలకి చెప్పింది. వాళ్ళు కూడా సంతోషించి వరలక్ష్మి వ్రతం చేసుకోమంటారు. ఊర్లో ఉన్న స్త్రీలందరూ చారుమతి కలని తెలుసుకుని శ్రావణ పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళు ఎదురు చూసిన శుక్రవారం వచ్చేసింది. శ్రావణ శుక్రవారం రోజున చారుమతి మరియు ఊర్లో ఉన్న స్త్రీలందరూ తెల్లవారుజాము నిద్ర లేచి తల స్నానం చేశారు. అందరూ పట్టు వస్త్రాలని ధరించి చారుమతి ఇంటికి వెళ్ళారు. చారుమతి ఇంట్లో మండపంని ఏర్పాటు చేసి దానిపై బియ్యం పోసి కలసం పెట్టారు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే అని అమ్మవారిని ప్రతిష్ఠించారు. అమ్మవారికి పూజ చేసి నైవేద్యం పెట్టారు. 9 పోగుల దారాన్ని చేతికి కట్టుకుని ప్రదక్షిణం చేశారు. మొదటి ప్రదక్షిణం చేయంగానే అందరి కాళ్ళకి గజ్జలు గల్లు గల్లుమని మోగాయి. రెండో ప్రదక్షిణం చెయ్యంగానే అందరి చేతులకి బంగారు గాజులు వచ్చేసాయి. మూడో ప్రదక్షిణం చేయంగానే అందరూ సర్వాభరణ భూషితులయ్యారు. చారుమతి యొక్క వరలక్ష్మి వ్రతం ఫలితంగా అందరి ఇళ్ళు ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయాయి. కావున మనమందరం ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతం చేసుకుని అమ్మవారి ఆశీస్సుల్ని పొందుతాం. ఈ కథ విన్నా, చదివినా, ఈ వ్రతం చేసినా, చూసినా సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి.
మాకన్నీ చిన్న పిల్లలైన కథ బాగా చెప్పారు కదా, కానీ కొంచెం ఎంకరేజ్ చేయండి. అందుకని ఈ వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.